లేని సభ నడదు కదా. సభాపతి లేనిది ఏది నడదు కదా.
భారత్ మాతాకి జై. భారత్ సురక్షా సమితి. ఈరోజు కాశీ చౌరస్తా వద్ద మరి గురునానక్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా భారత్ సురక్షా సమితి ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారు మా యొక్క మరి ఇప్పుడే జయంతి కార్యక్రమాన్ని ప్రారంభించినాము. మరి గురునానక్ గారు సిక్కుల యొక్క మొట్టమొదటి మత గురువు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సిక్కులు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా మొత్తం ప్రపంచం అంతా వేడుకలు జరుపుకుంటున్న రోజు. అందులోనూ ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఆయన జన్మించడం ఇది విశేషమైనది. మరి గురునానక్ గారు ప్రపంచానికి ఇచ్చిన సందేశం ఏంటంటే ప్రేమ, ఆత్మీయత, మానవత్వం, ఏకీకరణ అనేటువంటి ఒక నినాదాలతో మత గురువుల సర్వం వాళ్ళు త్యాగం చేసి ఈ యొక్క ప్రపంచ శాంతికి వాళ్ళ యొక్క సందేశం ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం గురునానక్ గారిని స్మరించుకోవడం అనేది అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు భారత్ సురక్షా సమితి తరఫున మేము గురునానక్ గారికి జయంతి కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది.
గురునానక్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు స్థానిక కాశీ చౌరస్తా లోపల మా భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారి నాయకత్వంలో పట్ల జిల్లా శాఖ తరఫున ఇక్కడ గురునానక్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గురునానక్ సిక్కుల గురువు, సిక్కుల మొదటి గురువు, సిక్కు మత స్థాపకుడు గురునానకే. సో ఈరోజు ఆయన పుట్టింది 1469 లోపల అయినప్పటికీ ఆయన పుట్టిన తేదీ విషయానికి వచ్చినట్లయితే రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. సో కార్తీక పౌర్ణమి రోజు పుట్టాడు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిక్కు మతస్థులందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున అతన్ని జయంతి కార్యక్రమాన్ని పెద్ద పండగ నిర్వహించుకోవడం అనేటువంటిది సో ఆనవాయితీగా వస్తుంది. సో సిక్కుల లోపల సిక్కులకు ఉన్నటువంటి పండుగలన్నింటిలో కంటే కూడా ఈ జయంతి కార్యక్రమం అనేటువంటిది సిక్కులకు అతి ముఖ్యమైనటువంటి పండుగ. సో ఎందుకంటే సిక్కు మతాన్ని స్థాపించిందే గురునానక్. సో సిక్కు మతంలో కూడా గురు పరంపరలో కూడా మొత్తానికి 10 మంది గురువులు ఉన్నప్పటికీ ఆ సిక్కు మతాన్ని స్థాపించినటువంటి వాడు గురు నానక్. అతని శిష్యులనే సిక్కులు అని చెప్పి పిలుస్తారు. సో అతని బోధనలు అనేటువంటిది ఇప్పుడు వాళ్ళ పవిత్ర గ్రంథం ఏదైతే ఉందో గురు గ్రంథ్ సాహిబ్ అనేటువంటిది ఆయన బోధనల ఆధారంగానే ఐదవ గురువు అయినటువంటి గురు అర్జున్ సింగ్ ఆ గురు గ్రంథ్ సాహిబ్ని సంకలనం చేయడం అనేది జరిగింది. సో ఈయన గురు నానక్ యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచ లోపల ఉన్నటువంటి లక్షలాది మంది కూడా స్ఫూర్తిని ఇచ్చేటువంటి బోధనలు అతని. అంతేకాకుండా ఆయన ప్రపంచ మానవాళికి ఒక మంచితనాన్ని, సేవను, శాంతిని ప్రబోధించినటువంటి వ్యక్తి గురువు నానక్. ముఖ్యంగా అతని బోధనల విషయానికి వచ్చినట్టయితే ఆయన ఏంటంటే ఏకేశ్వరోపాసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అంటే భగవంతుడు ఒక్కడే, ఆయన సర్వంతర్యామి అని చెప్పి బోధించాడు. ఆయన భగవంతుడు కూడా భగవంతుడు చూసినప్పుడు అందరూ సమానమే, ఎవరైతే అందరినీ సమానంగా చూసినటువంటి వాళ్ళు ప్రతిదాని లోపల, అంటే అందరి లోపల, అందే మానవులందరి లోపల, అన్నిటి లోపల కూడా ఆ భగవంతుని చూసినప్పుడే, ఆ పరమాత్మని చూసినప్పుడే మనం ఆ భగవత్ కృపకు పాత్రలవుతామని చెప్పి బోధించడం అనేటువంటి జరిగింది. అంతేకాకుండా సర్వ మానవ సమానత్వాన్ని ప్రతిపాదించినటువంటి వాడు గురువు నానక్. అందరూ కూడా ముఖ్యంగా అప్పుడు ఆ కాలంలో పడున్నటువంటి సామాజిక అసమానతలు, కుల వ్యవస్థ ఏదైతుందో వాటిని తీవ్రంగా ఖండించినటువంటి వ్యక్తి గురువు నానక్. అందరూ కూడా సమానమే అని చెప్పి కులం, మతం, వర్గపరమైనటువంటి మిత భేదం లేకుండా అందరూ కూడా సమానమైనటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. దానికి తోడు ఒక నిదానమైనటువంటి, నిజాయితీతో కలిగినటువంటి జీవితాన్ని ఆయన ప్రతిపాదించడం జరిగింది. అంటే నిజాయితీ ఉండాలని, అంటే సంపద అనేటువంటిది మనిషికి అవసరమే, కానీ అది ఆ సంపద అనేటువంటిది అపరిమితంగా ఉండకూడదని చెప్పి, అదే పరమార్థంగా ఉండకూడదని చెప్పి, సో అక్రమ సంపాదన కనుక చేసినట్టయితే అది అరిష్టదాయకం అవుతుందని చెప్పి ఒక నిరాడంబరమైన జీవితానికి ఆయన ప్రతిపాదించడం జరిగింది.